हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు బ్లాక్ బెంగాల్ సంబంధించిన మేకలు అనేటివి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో ఇది ప్యూర్ బ్లాక్ బెంగాల్ అండి. Pure black Bengal, Black Bengal West Bengal నుంచి మేమే తెచ్చామన్నమాట. సో అందుకనే అంత ఖచ్చితంగా చెప్తున్నాం. అలాగే ఫామ్లో పెంచుకునే వాళ్ళు, తోటలో వదులుకునే వాళ్ళు వదలవచ్చు. అలాగే దీనికి ఉండే ఇంకొక అలవాటు ఏంటంటే వీటికి కూడా మనిషి వెళ్ళరు. ఇది ఒక పల్లెలో ఉంది, వీటికి కూడా మనిషి వెళ్ళరు. పొద్దున ఆ గేట్ ఓపెన్ చేసామంటే వెళ్ళిపోతాయి, సాయంత్రం అవే మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాయన్నమాట. అట్టా అలవాటు చేస్తున్నారు. ఎవరు వీటికి కూడా వెళ్ళి మేపుకొని వచ్చే ఇది ఆ అలవాటు దీనికి లేదనమాట. అవే వెళ్ళిపోతాయి, అవే వస్తాయి. వాతావరణానికి చాలా నీట్గా సెట్ అయిపోయినాయి. చాలా మేకలు సూడి మీద ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. అవన్నీ డీటెయిల్స్ ఒకసారి మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర నుంచి ఉన్నాయండి. అంటే నెల్లూరు నుంచి ఒక 35 కిలోమీటర్లు ఉంటుంది, గూడూరు నుంచి ఒక 25 కిలోమీటర్లు అనేది ఉంటుంది. సో మొత్తం ఇక్కడ 12 మేకలు ఉన్నాయి, 4 పిల్లలు ఉన్నాయండి. 12 మేకలు ఉన్నాయి, 4 నెలలవి 5 పిల్లలు ఉన్నాయనేసి చెప్పినారు. మిగతా అన్ని సూడి మీద ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ధర విషయానికి వచ్చేటప్పటికి ఫైనల్ బేరం కింద చెప్పేస్తున్నారు. బేరం లేదు, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్సే కాల్ చేయండి అనేసి చెప్పినారు. ఈయన అమ్మడానికి కూడా రీజన్ చెప్పారు. సో ఆయన ఏదో ఒక షాప్ ఓపెన్ చేస్తున్నారంట. ఆ షాప్ ఓపెన్ చేయడానికి వీటికి ఈవినింగ్ మార్నింగ్ అవి చూసుకోవడానికి సరిగ్గా కుదరటం లేదు అనేసి, టైం కుదరటం లేదని చెప్పి ఇవ్వాలనుకుంటున్నారు. అది తప్ప వేరే రీజన్ ఏది లేదనేసి చెప్పేస్తున్నారు. 12 మేకలు ఉన్నాయి, 4 నెలల పిల్లలు 5 ఉన్నాయి. అలాగే మిగతా అన్ని సూడి మీద ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర నుంచి. కేజీ లైవ్ వెయిట్ 500 రూపాయలు అనేది ఫైనల్ ప్రైస్ చెప్పేస్తున్నారండి. బేరం లేదు, కేజీ 500 లెక్కన ఇస్తాను అనేసి బ్రదర్ చెప్పినారండి. సో I hope video నచ్చిందనేసి ఆశిస్తున్నాను.